Hi friends, welcome to my channel story book by Aradhya. నా మదిలో దాగిన ప్రేమ పార్ట్ eleven. కావ్య బస్ ఎక్కి కూర్చుంది. ఇంతలో ఎవరో వచ్చి మిస్ నా సీట్ అన్నారు. కావ్య అతన్ని చూసి షాక్ అయ్యింది. నువ్వేంటిక్కడ, ఎందుకొచ్చావంది. దీనికి ఇలా కాదు, నా రూట్లోనే హ్యాండ్ చేయాలి అనుకుని ఈ బస్ నీదా అని అడిగాడు కార్తీక్. కాదు అంది. పోనీ బస్లో సీట్స్ అన్నీ నువ్వే కొన్నావా అన్నాడు కార్తీక్. లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నారు, నేను అడిగిందేంటి మీరు చెప్తుందేంటి అంది కావ్య విసుగ్గా. నేను కూడా అదే చెప్తున్నా, ఇదేదో నీ సొంత బస్ అయినట్లు ఎందుకొచ్చావని అడుగుతావేంటి, నేను కూడా నీకులానే టికెట్ కొనే వచ్చాను, నా సీట్ ఇక్కడే అంటూ టికెట్ చూపించి కొంచెం జరిగితే నేను వెళ్ళి నా సీట్లో కూర్చుంటా అన్నాడు కార్తీక్. ఇక్కడ కూడా వీడి టార్చర్ భరించాలా అనుకుని పక్కకు జరిగింది కావ్య. తన ప్లేస్కి వెళ్ళి కూర్చున్నాడు కార్తీక్. కావ్య అక్క నుండి వేరే సీట్కు మారదామనుకుంది. కానీ అప్పటికే సీట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. ఇక తప్పక అక్కడే కూర్చుంది. కాసేపటికి బస్సు స్టార్ట్ అయ్యింది. కార్తీక్ కావ్యని చూస్తూ కూర్చున్నాడు. కావ్య మాత్రం అతన్ని పట్టించుకోకుండా బాబుతో ఆడుకుంటుంది. నువ్వు పక్కనున్న నన్ను వదిలేసి వాడితో ఆడతావేంటే, నన్ను పట్టించుకోవే బాబు, నెక్స్ట్ ఇయర్ నీకు అలాంటి బాబొస్తాడు అనుకున్నాడు కార్తీక్ మనసులో. ఇక సైలెంట్గా ఉంటే లాభం లేదని సారీ కావ్య అన్నాడు ఆమెతో. ఎందుకు అంది కావ్య. నిన్ను అపార్థం చేసుకొని ఇబ్బంది పెట్టినందుకు అన్నాడు. ఇప్పుడు మాత్రం మీరు నన్ను అర్థం చేసుకున్నారా? వద్దంటే నా వెంటపడి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నారుగా అంది కావ్య. నేనేమీ నిన్ను ఇబ్బంది పెట్టాలని రావడం లేదు, నీ సేఫ్టీ కోసం వస్తున్నాను అన్నాడు. మీరే పెద్ద డేంజర్ క్యాండిడేట్, మీకన్నా ప్రాబ్లం నాకు ఇంకేముంటుంది, అయినా మీతో నాకెందుకు అని మొబైల్లో గేమ్ ఆడుకుంటూ కూర్చుంది కావ్య. నైట్ ఏడు గంటలకు బస్ ఒక దాబా ముందు ఆపాడు డ్రైవర్. అందరూ తినడానికి దిగారు. కార్తీక్ వెళ్తూ నువ్వు కూడా రా, ఏమైనా తినొచ్చు అన్నాడు. నాకు తినాలని లేదు, మీరు వెళ్ళండి అంది కావ్య. ఇంత పొగరు పనికిరాదు అనుకుని అతను బస్ దిగాడు. కార్తీక్ తిని అది అలానే అంటుంది, మధ్యరాత్రి ఆకలేస్తే ఏం చేస్తుంది అని దాని దగ్గర తినడానికి ఏమైనా ఉన్నాయో లేవో అనుకుని ఆమె కోసం బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ తీసుకున్నాడు. అతను బస్ ఎక్కేసరికి ఆమె ఇంకా గేమ్ ఆడుతూనే ఉంది. అంతసేపు ఫోన్ చూస్తే కళ్ళు పోతాయే, అది పక్కన పెట్టి ముందు ఈ బిస్కెట్స్ తిను అన్నాడు. నాకేమైతే మీకెందుకు, నాకేం వద్దని చెప్పాను కదా అంది కావ్య. నిన్నిలా కాదు అని ఆమె చేతిలోని మొబైల్ లాక్కొని ఆమె నోట్లో బలవంతంగా బిస్కెట్స్ పెట్టాడు. అందరూ వాళ్ళనే చూడ్డంతో ఇప్పుడు ఇతనితో గొడవ పడితే బాగోదని మెదలకుండా తినేసింది కావ్య. డ్రింక్ కూడా అలానే తాగించాడు. వాళ్ళ పక్క సీట్లో ఉన్న ఒక ఆమె తన భర్తతో, చూడండి ఆ అబ్బాయి వాళ్ళ ఆవిడ వద్దన్నా ఎలా తినిపిస్తున్నాడో, మీరు ఉన్నారు నాకెప్పుడైనా అలా పెట్టారా అంది అతన్ని దెప్పి పొడుస్తూ. వాళ్లకు కొత్తగా పెళ్ళయింటుంది లేవే, మన పెళ్ళైన కొత్తలో నేను అలానే పెట్టాను, మర్చిపోయావేమో అన్నాడతను. హా, నేను అడిగేది ఇప్పటి సంగతి, అయినా ఒకసారి ఆ అబ్బాయిని చూడండి ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో ఆ అమ్మాయిని.
ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది అందావిడ. ఆవిడ మాటలకు కార్తీక్ నవ్వుకుంటే కావ్య మాత్రం అతన్ని కోపంగా చూసి నవ్వింది చాలే, ముందు నా ఫోన్ నాకివ్వు అంది. ఇక గేమ్ ఆడకు అని ఆమె ఫోన్ ఆమెకిచ్చేశాడు కార్తీక్. ఇంతలో సీతారాం గారు ఫోన్ చేసి ఎక్కడి వరకు వెళ్ళావని అడిగారు. బస్సు అప్పుడు ఏ ఊర్లో ఉందో ఆ ఊరి పేరు చెప్పింది కావ్య. రామాగారు కూడా మాట్లాడాక సుదీప్ తీసుకున్నాడు ఫోన్. కావ్య డల్గా మాట్లాడడం విని ఏంట్రా బోర్ కొడుతుందా జర్నీ, డల్గా మాట్లాడుతున్నావన్నాడు. అదేం లేదు కానీ యముడు నాతోనే ఉన్నాడు తెలుసా నీకు అంది కావ్య. అవునా అన్నాడు సుదీప్ ఆశ్చర్యంగా. అవును అంది కావ్య. వాడు నీతో వస్తున్నానని నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వు అన్నాడు సుదీప్. అన్నయ్య మీతో మాట్లాడతారంట అని కార్తిక్కు ఫోన్ ఇచ్చింది కావ్య. కార్తిక్ ఫోన్ తీసుకొని హలో చెప్పరా అన్నాడు. ఏంట్రా చెప్పేది, నువ్వెక్కడికి వెళ్తున్నావు, తనని కొన్ని రోజులు వదిలేయమని చెప్పాను కదా అన్నాడు సుదీప్. ఏంట్రా వదిలేది అని కావ్యను చూస్తూ నేను తనని ప్రేమిస్తున్నానని తెలిసాక ఒక్క నిమిషం కూడా తనని చూడకుండా ఉండలేకపోతున్నాను, అందుకే వెళ్తున్నాను అన్నాడు కార్తీక్. ఏంటి వీడిలా మాట్లాడుతున్నాడు, నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడా? అయినా వీడు ప్రేమిస్తే నేను వీడిని ప్రేమిస్తానా ఏంటి, అది ఈ జన్మలో జరగదు అనుకుంది కావ్య మనసులో. మరక్కడ నీకెవరు తెలుసురా, ఎక్కడుంటావు అన్నాడు సుదీప్. నేనంతా సెట్ చేశా, నువ్వేం కంగారు పడకు, నేను మీ చెల్లిని నేను చూసుకుంటాను, నువ్వు జా ప్రశాంతంగా ఉండు అని ఫోన్ కావ్యకిచ్చాడు కార్తీక్. అన్నయ్య ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తా, మీరేం టెన్షన్ పడకండి అంది కావ్య. వాడున్నాడు కదా, ఇక నాకు ఏ టెన్షన్ ఉండదు, వాడి గురించి ఒకసారి ఆలోచించు అన్నాడు సుదీప్. అన్నయ్య నాకు ఇంకేం పని లేదా అడ్డమైన వాళ్ళ గురించి ఆలోచించడానికి అని చెప్పి కోపంగా ఫోన్ కట్ చేసింది కావ్య. పొట్టిది నన్ను అంత మాట అంటుందా, దీని పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తా అనుకున్నాడు కార్తీక్ మనసులో. బయట నుండి వచ్చే చల్లగాలికి కావ్య నిద్రలోకి జారుకుంది. నిద్రపోతున్న కావ్యను చూస్తూ కాసేపటికి కార్తీక్ కూడా నిద్రపోయాడు. అర్ధరాత్రి తన మీద ఏదో బరువుగా అనిపించేసరికి మెలకువ వచ్చింది కార్తీక్కు. తన గుండెలపై వాలి పడుకున్న కావ్యను చూసి నవ్వుకొని ఆమె నుదుటిపై కిస్ చేసి ఆమెను మరింత దగ్గరగా లాక్కొని ఆమె చుట్టూ చెయ్యి వేసి పడుకున్నాడు. తెల్లారి కార్తీక్కు మెలకువ వచ్చి తనకంత దగ్గరగా ఉన్న కావ్యను చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో కావ్యకు మెలకువ వచ్చి తనెక్కడుంది గమనించి చప్పున అతని నుండి దూరం జరిగి ఛీ ఏంటి వాడికి అంత దగ్గరగా పడుకున్నాను, ఏమనుకున్నాడో ఏమో అనుకుంది మనసులో. కార్తీక్ ఆమె ముఖం చూసి నవ్వుకొని కొంచెం కోపం నటిస్తూ నువ్వు చేసింది ఏం బాలేదు అన్నాడు. కావ్య తడబడుతూనే నేనేం చేశాను అంది. ఏం చేశావో నీకు తెలీదా, పెద్ద అమాయకురాల్లా మాట్లాడకు, నువ్వెందుకు ఇక్కడ పడుకున్నావు అన్నాడు తన హార్ట్పై వేలు పెట్టి చూపిస్తూ.
నాకేం తెలుసు, ఏదో నిద్దట్లో వచ్చుంటాను. అయినా నాకు నువ్వంటేనే చిరాకు. నేనెందుకు నీకు దగ్గరగా పడుకుంటాను అంది కావ్య ముఖం పక్కకు పెట్టి. ఆ చిరాకు ప్రేమగా మారితే ఆ ప్లేస్ నీదే అని నీకు అర్థమవుతుంది అనుకున్నాడు కార్తీక్. అలా వాళ్ళు మాటల్లో ఉండగానే కాకినాడ వచ్చేసింది. ఇద్దరూ లగేజ్ తీసుకొని బస్ దిగారు. కావ్య వెనకాలే వెళ్తున్నాడు కార్తీక్. ఏంటి నా వెనకే వస్తున్నారు అంది కావ్య. నేనేమీ నీ వెనకలేను. నువ్వే నా ముందున్నావు. నేను వెళ్ళాల్సింది కూడా అటే అంటూ ఆమె బ్యాగ్ మోయడానికి ఇబ్బంది పడుతుంటే కార్తీక్ ఆమెకు హెల్ప్ చేశాడు. నాకు తెలుసు నువ్వు నన్నే ఫాలో అవుతున్నావని, ఉండు నీ సంగతి చెప్తాను అని మనసులో అనుకొని దగ్గర ఉన్న ఆటోలో వదిలేసి అక్కడకు కొంచెం దూరంలో ఉన్న ఆటో స్టాండ్ వైపు నడుస్తూ ఉంది కావ్య. పాపం బ్యాగ్ చాలా బరువుగా ఉండటం వల్ల కార్తీక్ దాన్ని మోయడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా ఎంత దూరం నడవాలన్నాడు ఆమెతో. మా ఊరు వెళ్ళాల్సిన ఆటోలు అక్కడుంటాయి అంది కావ్య నడుస్తూ. ఆటోలో వెళ్ళాల్సిన కర్మ నీకేంటే, నువ్వు ఒప్పుకుంటే మన కారులో వెళ్ళేవాళ్ళం అనుకుంటూ ఆమె వెనుకే వెళ్ళాడు కార్తీక్. కావ్య అక్కడకు వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళాల్సిన ఆటో ఎక్కి కూర్చుంది. కార్తీక్ లగేజ్ ఆటో అబ్బాయికిచ్చి కావ్య పక్కన కూర్చున్నాడు. ఓయ్ ఏంటి నేనెక్కిన ఆటో ఎక్కావు, ఇక వెళ్ళు అంది కావ్య. ఇదేమన్నా నీ సొంత ఆటోనా, నువ్వెక్కిన ఆటో నన్ను ఎక్కొద్దనడానికి? ఈ ఆటో నేను వెళ్ళాల్సిన ఊరు వెళ్తుంది, అందుకే ఎక్కాను. నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకోకు అని కావ్యతో అని, అన్నా నువ్వు పోనివ్వు అన్నాడు కార్తీక్ ఆటో అతనితో. ఆ ఊరు వెళ్ళే రోడ్డు అస్సలు బాలేదు. దారంతా గుంతలు. ఆ కుదుపులకి కార్తీక్ ఒడిలో పడింది కావ్య. ఇద్దరు ఒక్క క్షణం ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. మళ్ళీ ఇంకో గుంత వచ్చేసరికి కావ్య ముందుకు తూలబోయింది. కార్తీక్ ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాడు. కార్తీక్ చెయ్యి ఆమె నడుమును తాకేసరికి ఆమె గుండెల్లో అలజడి మొదలయ్యింది. వెంటనే అతని నుండి దూరం జరిగి అతన్ని చూడలేక బయటకు చూస్తూ కూర్చుంది. కావ్య చెప్పిన ఇంటి ముందు ఆటో ఆపాడు ఆటో అతను. ఇద్దరు ఆటో దిగారు. కార్తీక్ చేతిలోని బ్యాగ్ తీసుకుని ఇక మీరు వెళ్ళండి అంది కావ్య. అప్పుడే ఇంట్లో నుండి బయటకు వచ్చిన దుర్గమ్మ గారు రండి వచ్చేసారా, మీకోసమే చూస్తున్నాను అని పాలేరుని పిలిచి వాళ్ళ దగ్గర ఉన్న లగేజ్ లోపల పెట్టమంది. దుర్గమ్మ నా కోసం కాకుండా ఇంకా ఎవరి కోసం చూస్తున్నావు అంది కావ్య. ఇంకెవరి కోసమే, అబ్బాయి కోసం కూడా. రా బాబు కాళ్ళు కడుక్కో అని కార్తీక్ను బావి దగ్గరకు తీసుకువెళ్ళారావిడ. మీరు బాగున్నారా నానమ్మ అన్నాడు కార్తీక్. మీరొచ్చారుగా ఇక బాగానే ఉంటా అన్నారు దుర్గమ్మ. కావ్యకు అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. దుర్గమ్మ ఇతను నీకు తెలుసా అంది కావ్య. తెలుసులే కానీ అదంతా తర్వాత చెప్తా అని వాసు ఎక్కడ చచ్చావురా నీళ్లు తోడు అన్నారావిడ. వాసు వచ్చి నీళ్లు తోడితే ఇద్దరు కాళ్ళు కడుక్కున్నారు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇద్దరికి టిఫిన్ పెట్టి వాళ్ళు వద్దన్నా వినకుండా పెద్ద గ్లాస్ పాలు ఇచ్చారు ఇద్దరికి. కార్తీక్కు అసలు పాలు నచ్చవు.
ఆవిడ లోనికి వెళ్ళాక పాలు కిటికీలో నుండి వంపేశాడు. అది చూసిన కావ్య ఉండు నీ పని దుర్గమ్మకు చెప్తాను అని అతన్ని బెదిరించింది. నీకు దండం పెడతాను చెప్పకే బాబు, నానమ్మ ఫీల్ అవుతుంది మళ్ళీ అన్నాడు కార్తీక్. సరేలే ఈ ఒక్కసారికి వదిలేస్తున్నా, అయినా ఏంటి వరుసలు కలుపుతున్నావు అంది కావ్య. నీకు అమ్మమ్మ అయితే నాకు నానమ్మే కదా, అందుకే అలా పిలిచాను అన్నాడు కార్తీక్. అవును నీకు మా అమ్మమ్మ ఎలా తెలుసు అంది కావ్య. ఆ ఒక్కటి అడక్కు అని దుర్గమ్మ గారు తనకు చూపించిన గదికి వెళ్ళిపోయాడు కార్తీక్. నువ్వు చెప్పకపోతే పో, నేనే తెలుసుకుంటాను అనుకుంది కావ్య. కాసేపు రెస్ట్ తీసుకున్నాక దుర్మ దుర్గమ్మ గారితో చెప్పి తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళింది కావ్య. దుర్గమ్మ గారు కార్తీక్ దగ్గరికి వెళ్ళి నీకు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు కదా అంది. నాకు మీ ఊరు, మీ ఇల్లు, మీరు అన్నీ నచ్చాయి. ఇక్కడ నాకు ఏ ఇబ్బంది లేదు. ముందు నేనే మీకు thanks చెప్పాలి, నన్ను నమ్మి ఇక్కడ ఉండనిచ్చినందుకు అన్నాడు కార్తీక్. నాకు కూడా ముందు మీ నీపై కోపం వచ్చింది, కానీ నువ్వు చెప్పింది విన్నాక నువ్వే మా కావ్యకు తగిన అబ్బాయివి అనిపించింది. అది కొంచెం మొండిది కానీ బంగారం లాంటి పిల్ల, తను ఏదైనా అంటే మనసులో పెట్టుకోకు అన్నారు దుర్గమ్మ గారు. అమ్మమ్మ తనేమన్నా నేను పట్టించుకోను, ఇక మీరు తన గురించి దిగులు పడకండి, తనకి నా ప్రేమ అర్థమయ్యేలా చేస్తా అన్నాడు కార్తీక్. నాకు మిమ్మల్ని జంటగా చూడాలనుంది, ఆ రామచంద్రుడు ఎప్పుడు కరుణిస్తాడో అని అక్కడి నుండి వెళ్ళిపోయారు దుర్గమ్మ గారు. మీ కోరిక తొందరలోనే తీరుతున్నానమ్మా అని ఆ రాత్రి జరిగింది గుర్తు చేసుకున్నాడు కార్తీక్. అసలు ఏం జరిగింది అంటే, ఆ రోజు రాత్రి కావ్యను చూడాలనిపించి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కార్తీక్. బయట నుండి సుదీప్కి ఫోన్ చేశాడు. సుదీప్ నిద్రపోవడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఏం చెయ్యాలో అని ఆలోచిస్తుంటే, ఏంటి బాబు ఇక్కడ అన్నారు సీతారాం గారు. అంకుల్, కావ్యను చూడాలనిపించి వచ్చాను, మీరు పర్మిషన్ ఇస్తే ఒకసారి తనను చూసి వెళ్ళిపోతా అన్నాడు కార్తీక్. వద్దు బాబు, తను నిన్ను చూస్తే మళ్ళీ గొడవ చేస్తుంది. నాకు తనపై నీకున్న ప్రేమ అర్థమైంది, కానీ తనకు అర్థం కావడం లేదు. మీరు కొన్ని రోజులు తనకి దూరంగా ఉంటేనే మంచిది అన్నారు సీతారాం గారు. అంకుల్, మీరు చెప్పింది నిజమే, కానీ నేను తనకు దూరంగా ఉంటే మా మధ్య ఉన్న దూరం ఇంకా పెరుగుతుంది. మీరు ఒప్పుకుంటే నేను కూడా రేపు తనతో పాటు కాకినాడ వెళ్తాను. మా పెళ్ళికి తనను ఒప్పిస్తాను. మీకు ప్రామిస్ చేస్తున్నాను, నా వలన తనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదని అన్నాడు కార్తీక్. నాకు మీపై నమ్మకం ఉంది, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే మా అత్తగారికి ఫోన్ చేస్తాను అని దుర్గమ్మ గారికి ఫోన్ చేసి కార్తీక్ గురించి చెప్పారు సీతారాం గారు. కార్తీక్ కూడా ఆవిడతో మాట్లాడాడు. అంతా విన్న దుర్గమ్మ గారు కార్తీక్ అక్కడకు రావడానికి ఓకే చెప్పారు. సరే బాబు, కావ్య రేపు ఈవినింగ్ వెళ్తుంది అని ఆమె బుక్ చేసిన టికెట్ నెంబర్ చూపించారు సీతారాం గారు. కార్తీక్ వెంటనే ఆమె సీట్ పక్కనే మరో సీట్ బుక్ చేశాడు. చాలా thanks uncle, నన్ను నమ్మినందుకు. వెళ్లే ముందు ఒక్కసారి అంటూ ఆగాడు కార్తీక్. అతనేం చెప్పాలనుకున్నాడో అర్థమై కావ్య గదిలో ఉంది అన్నారు సీతారాం గారు. కార్తీక్ వెంటనే కావ్య గదిలోకి వెళ్ళాడు.
ఆమె టెడ్డీని హగ్ చేసుకొని చిన్నపిల్లలా పడుకుంది. ఎంత క్యూట్గా ఉన్నావే రాక్షసి అనుకొని నిద్రపోతున్న ఆమెను చూస్తూ కూర్చున్నాడు కార్తీక్. ఇంకెక్కువసేపు ఉంటే బాగోదని అక్కడి నుండి వస్తూ మళ్ళీ వెనక్కు తిరిగి నిద్దట్లో తెగ ముద్దొస్తున్నావే అని ఆమె పెదవులపై లైట్గా కిస్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు కార్తీక్. పాపం కావ్య అదంతా కల అనుకుంది. అది జరిగింది. కార్తీక్ అదంతా గుర్తుకొచ్చి నవ్వుకున్నాడు. ఎప్పుడూ బస్ ఇంకా ఆటో జర్నీ అలవాటు లేని కార్తీక్ బాగా అలసిపోయి పడుకుండిపోయాడు. ఈవినింగ్ ఏవో మాటలు నవ్వులు వినిపించేసరికి నిద్రలేచాడు. గదిలో నుండి బయటకు వెళ్ళేసరికి బయట రంగురంగుల సీతాకోక చిలుకల్లా ఉన్నారు అమ్మాయిలు. కావ్య వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతుంది. ఎందుకో కావ్య కొత్తగా కనిపించింది కార్తీక్. ఏంటి తేడా అని గమనిస్తే అప్పుడు అర్థమైంది ఆమె హాఫ్ సారీ కట్టిందని. రోజు కంటే చాలా అందంగా ఉంది. ఈ డ్రెస్లో ముద్దొస్తున్నావే అనుకుని గుమ్మం దగ్గరే నిలబడి ఆమెను చూస్తూ ఉన్నాడు కార్తీక్. కావ్య ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కార్తీక్ను గమనించలేదు. కావ్యతో మాట్లాడుతున్న ఒక అమ్మాయి కార్తీక్ని చూసి ఫ్రీజ్ అయ్యి పక్కనున్న అమ్మాయి చెయ్యి గిల్లింది. ఆ అమ్మాయి చెయ్యి రుద్దుకొని ఏంటే ఇలా గిల్లావు అంది. ఒకసారి అటు చూడే, ఆ అబ్బాయి ఎంత బాగున్నాడో అంది. అంతే, అక్కడున్న అమ్మాయిలంతా కార్తీక్ను కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఏంటే ఇతను ఇంత అందంగా ఉన్నాడు, ఏం తింటున్నాడే వీడు అనుకున్నారు. ఏంటి వీళ్ళు నేను మాట్లాడుతుంటే అటు చూస్తున్నారు అనుకొని వాళ్ళు చూస్తున్న వైపు చూసింది కావ్య. వాళ్ళు కార్తీక్ని చూస్తుండడం చూసి కోపంగా వాళ్ళను చూసి, ఏంటే ఎప్పుడు అబ్బాయిలను చూడనట్లు అలా చూస్తున్నారు, పదండి గుడికి వెళ్దాం అన్నారు కదా, వీధి చివర నిలబడండి, నేను ఇప్పుడే వస్తాను అంది కావ్య. కానీ వాళ్ళు కదలకుండా అక్కడే నిలబడి కార్తీక్ను తినేసేలా చూస్తున్నారు. అమ్మో వీళ్ళేంటి వాడిని తినేటట్లు చూస్తున్నారు అనుకొని వాళ్ళను బలవంతంగా బయటకు గెంటింది కావ్య. ఉండవే వెళ్తాము, ఇంతకు ఆ అబ్బాయి ఎవరు అన్నారు వాళ్ళు. నాకు బావవుతారులే అంటే మీకు అన్న, అర్థమైందా అని వాళ్ళను పంపించి కార్తీక్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నీ ఎక్స్పోజింగ్, షర్ట్ వేసుకోకుండా బయటకెందుకొచ్చావు, వాళ్ళు చూడు నిన్నెలా చూస్తున్నారో అంది కావ్య. చూస్తే చూడని, నీకేమయ్యింది? అయినా వాళ్లకు నేను నీకు బావ అని ఎందుకు చెప్పావు? నేను నీకు బావనవుతానా చెప్పు అన్నాడు కార్తీక్ ఆమెకు దగ్గరగా వచ్చి. కావ్య తడబడుతూ, అంటే నువ్వు నిన్ను మా అన్నయ్య బావ అంటాడు కదా, అంటే నువ్వు కూడా నాకు బావవే కదా, అందుకే అలా చెప్పాను అంది కావ్య. సరే నేను నీకు బావని అని చెప్పావు, మరి వాళ్ళనెందుకు నాకు చెల్లెలను చేశావు? వాళ్ళు నీకన్నా అందంగా ఉన్నారు, నిన్ను వదిలి వాళ్ళలో ఎవరో ఒకరికి సైట్ కొట్టేవాడిని కదా, ఎందుకలా చెప్పావు అన్నాడు కార్తీక్. కనపడవు కానీ నీకు చాలా కోరికలున్నాయి, నీ నుండి వాళ్ళను కాపాడడానికి అలా చెప్పాను. నీ గురించి నాకు తెలుసు, వాళ్లకు తెలియదు కదా.
తెలిస్తే నిన్ను చూడను కూడా చూడరు. ముందు వెళ్ళి షర్ట్ వేసుకో, ఇంకెప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు బయటకు రాకు అని లోనికి వెళ్ళి పూజా సామాగ్రి తీసుకొని కార్తీక్ని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. కార్తీక్ నవ్వుకొని, నాకు తెలిసే వాళ్ళు నన్ను చూస్తున్నారని నీకు జలసి అని దొరికావే నువ్వు, ఇక నిన్ను ఆడుకుంటాను చూడు అనుకుని లోనికి వెళ్ళి రెడీ అయ్యి వాసుని తీసుకొని గుడికి వెళ్ళాడు కార్తీక్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.